ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా సరే సంక్రాంతి హడావిడి కనిపిస్తోంది. పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళు, ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరూ పండగను ఎంజాయ్ చేస్తున్నారు. కుటుంబ సభ్యులు అందరూ ఒక్కచోటకు చేరి అసలైన సంక్రాంతిని జరుపుకుంటున్నారు. అయితే mega family కూడా గ్రాండ్గా ఈ పండగను సెలబ్రేట్ చేసుకుంది. అయితే గతంతో పోలిస్తే ఈసారి సంక్రాంతి మెగా ఫ్యామిలీకి చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రామ్ చరణ్ కూతురు klin kaaraకు ఇదే తొలి పండుగ. అలానే గతేడాది నవంబర్లో పెళ్లి చేసుకున్న varun tej, lavanya tripathi దంపతులకు కూడా ఇదే తొలి సంక్రాంతి కావడం విశేషం. ఇకపోతే సంక్రాంతిని mega family బెంగళూరులోని ఫామ్ హౌస్లో జరుపుకుంది. 2 రోజుల క్రితం అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. ఇకపోతే ఈ వేడుకల్లో పవన్ కళ్యాణ్ తప్పితే దాదాపు మెగా అల్లు కుటుంబ సభ్యులు అందరూ కనిపించారు. ఈ ఫోటోలు చూస్తుంటే మెగా అభిమానులకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలానే మగవాళ్ళు అందరూ లైట్ బ్రౌన్ కలర్ కుర్తాలు వేసుకోగా ఆడవాళ్ళు అందరూ రెడ్ కలర్ శారీస్లో కనిపించారు.